నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్, నేను బెంగళూరు నుంచి మాట్లాడుతున్నాను. నేను మొన్న శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళాను. ఇది నాకు ఒక సొల్యూషన్ కావాలి, ఎక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉంది దాన్ని తీసి పాజిటివ్ ఎనర్జీని ఎట్లా నేను పొందగలను అనే ఉద్దేశంతో ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది. సార్ నాకు అన్నీ స్కాన్ చేశారు. టోటల్గా చక్రాస్ కానివ్వండి, ప్లానెట్స్ కానివ్వండి, అన్నీ స్కాన్ చేయడం జరిగింది. ఆయన దగ్గర ఒక సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్ ఉంది, దాని ద్వారా స్కాన్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఏ ప్లానెట్కి ఏ స్టోన్ రిలేటెడ్ అనేది మనకి పురాతన కాలం నుంచి వస్తున్న పద్ధతి అది. దాన్ని బేస్ చేసుకొని మన దగ్గర నెగిటివ్ ఎనర్జీ ఎక్కడ ఉంది, దానికి ఆ నెగిటివ్ ఎనర్జీకి సరిపడా స్టోన్ ఏది అనేది క్వశ్చన్ మార్క్ అక్కడ. అది కనుక్కోవడం చాలా కష్టం. అది యాక్చువల్గా కొన్ని వందల స్టోన్స్ ఉన్నాయి, దానిలో ఏ స్టోన్ ఏ మనిషికి ఎంత మటుకు సూట్ అవుతుంది అనేది ఇంపార్టెంట్. అది ట్రేస్ చేయడం అనేది చాలా క్వశ్చన్ మార్క్ అది. దానికోసం సార్ చాలా కష్టపడి సైంటిఫిక్గా ఆ ఇన్స్ట్రుమెంట్స్ తోటి చెక్ చేసి ఫలానా స్టోను ఫలానా మనిషికి సూటబుల్ అని చెప్పి, అలానే నాకు కూడా ఈ స్టోన్ నీకు ఇది సూటబుల్ అని చెప్పి నాకు ఇవ్వడం జరిగింది. దాని ద్వారా నాకున్న నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడా రిమూవ్ చేయడం జరిగింది. శాస్త్రి గారు వీడియో చూసి నేను యూట్యూబ్లో చాలా ఫ్యాసినేట్ అయ్యాను. ఫస్ట్ ఏంటి టెక్నాలజీ అనేది ఒక క్వశ్చన్ మార్క్ నా దగ్గర. బట్ ఒక త్రీ ఫోర్ వీడియోస్ చూసిన తర్వాత నాకు అంత అర్థమైంది, ఇది అంతా ప్యూర్ సైన్స్ బేస్ చేసుకుని ఆధారపడి ఉంది. ఇది మూఢనమ్మకం ఎంత మాత్రం కాదు. దీనిలో ఒక రీసెర్చ్ అనేది జరిగింది. త్రూ రీసెర్చ్ ద్వారానే మనకి ఈ అవుట్పుట్ అనేది వస్తుంది. మన బాడీ టోటల్గా స్కాన్ చేసి body to planet, planet to body, at the same time chakras to planet to body, అది త్రీ డైమెన్షనల్గా ట్రేస్ చేసి ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది ఫైనల్ అవుట్పుట్ వచ్చింది. ఆ ప్రాబ్లం బేస్ చేసుకొని మీకు సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నార్మల్గా మీరు బయట ఎక్కడైనా సరే ఒక చార్ట్లో ఒక ప్లానెట్స్ చూసి చెప్పడం జరుగుతుంది, లేదా నార్మల్గా ఒక యంత్రము లేకపోతే ఒక మంత్రము ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ అట్లా కాదు, purely scientific reasoning and scientific ఈ రెండు బేస్ చేసుకుని మాత్రమే ఫైనల్ సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. చాలా ఎక్సలెంట్ టెక్నాలజీ ఇది, don't miss it. నేను సార్ దగ్గరికి వెళ్ళి మొత్తం తెలుసుకొని, మొత్తం స్కాన్ చేయించుకొని, నాకున్న ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకొని దానికి ఒక సొల్యూషన్ అనేది జరిగి ఇవ్వడం జరిగింది సార్ నాకు. ఇప్పుడు నేను చాలా సాటిస్ఫై ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you everyone.